ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్ పీఠం, voice of one nine five two B S K Prasad Siddhanti channel. Bharani నక్షత్రం వారికి వివాహ నిమిత్తం నప్పే నక్షత్రములు: ఒకటి అశ్విని, రెండు భరణి, మూడు కృత్తిక, నాలుగు రోహిణి, ఐదు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర పునర్వసు నక్షత్రం, ఆశ్లేష, మఖ, పూర్వ పొలగని అంటే పుబ్బ నక్షత్రం, ఉత్తర పొలగని అంటే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, రేవతి నక్షత్రములు ఈ యొక్క భరణి నక్షత్రం వాళ్ళకి వివాహ నిమిత్తం నప్పుతాయండి. నేను ఇందులో విరోధ జంతువులు చేయకూడని నక్ష ఏ నక్షత్రములు, గుణమేళన చక్రంలో పద్దెనిమిది కంటే తక్కువ వచ్చినవి, నైరణ తారలు, శత్రు షష్టాష్టకములు వదిలి మిగిలిన నక్షత్రంలో సూచించినాను. ఇంకను జాతకములను బట్టి గ్రహమైత్రి, శ్రీదీర్ఘము, కుజదోషములు, ఇతర అంశములను మీరు ఏర్పాటు చేసుకోండి. ఎవరైనా సరైన సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి కుజదోషము, శుక్రదోషము, జామిత దోషము, కారక దోషం గురించి వివరాలు కనుక్కోండి, మీరు చెయ్యండి, సరిపోతుంది. నెక్స్ట్ కుజదోషము లేని నక్షత్రములు అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభద్ర, రేవతి ఈ పదమూడు నక్షత్రాలకు కూడా కుజదోషం అనేది ఉండదండి. అయితే కుజదోషం లేని లగ్నాలు, రాసులు మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు, మకరం, మీన లగ్నాలు పుట్టిన వారికి కుజదోషం అనేది ఏం లేదు. కాబట్టి మీరు ఇదంతా కూడా గమనించవలసిందిగా నా ప్రార్థన. ముఖ్యంగా ఏ నక్షత్రం వారికి ఏ నక్షత్రం వారితో వివాహం అవుతుందో నేను క్లుప్తంగా వివరంగా నేను చెప్పాను. దీన్ని ఫాలో అవ్వండి. ఇంకా నా వివరాలు కావాలంటే మీరు నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. Nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel.